రెండో శుక్రవారమే Varalakshmi Vratam. ఎందుకు? శ్రావణమాసం అంటేనే పండుగలు, పెళ్లిళ్లు, శుభకార్యాలు. ఇక రెండో శ్రావణ శుక్రవారానికి ఈ మాసంలో ఎంతో ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతిదేవికి ఈ వ్రతం చేయమని బోధిస్తారు. శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవాలని పార్వతీదేవికి చెబుతారు. అలా రెండో శుక్రవారమే Varalakshmi Vratam జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. వరలక్ష్మి అంటే వరుడితో కూడిన లక్ష్మి అనే అర్థం. లక్ష్మీదేవి అష్టావతరాలలో వరలక్ష్మి ఒకరు. వర అంటే వరం లేదా ఆశీర్వాదం. దేవతను ఆహ్వానిస్తూ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.